పోలీసు ఉద్యోగం అంటేనే ప్రజల రక్షణ కొరకు ఏర్పాటు చేసినది. అయితే ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పూనుకొని ఆ పనిలో విజయం సాధించారు. ఇలాంటి పోలీసు అధికారి మన ప్రకాశం జిల్లాకు రావటం మన జిల్లా నిరుద్యోగుల అదృష్టమే అనుకోవాలి. ప్రకాశం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన పీవీఎన్ఆర్ ప్రైవేట్ గ్రూప్ సౌజన్యంతో మార్చి నెలలో ఎర్రగొండపాలెంలో నిర్వహించిన జాబ్ మేళాకు హాజరైన ఎంపిక కాబడిన 32 మంది ఉద్యోగులకు జిల్లా పోలీసు కార్యాలయంలో నియామక పత్రాలు అందజేశారు. ఈ జాబ్ మేళాను విజయవంతం చేయడంలో కృషి చేసిన పోలీసు అధికారులు, పీవీఎన్ఆర్ ప్రైవేట్ గ్రూప్ సీఈఓ గోపీచంద్ మరియు సిబ్బందికి ఎస్పీ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. యువత తల్లిదండ్రులపై ఆధారపడకుండా ఉద్యోగాలు చేసుకుని కుటుంబానికి అండగా నిలవడం గొప్ప విషయమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఈ సందర్భంగా అన్నారు.